అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారికి, అట్లనే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి, కాంగ్రెస్ పార్టీ సీనియర్లు మంత్రులకు, అట్లనే ముఖ్యంగా తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి అంటే తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కూడా చెప్పినారట, మీ ఒపీనియన్స్ మాతో చెప్పండి, ఎవరికి మంత్రి పదవులు ఇస్తే బాగుంటుంది, ఎవరెవరు క్యాబినెట్లో ఉండాలి, ఎవరు మంత్రి పదవులను హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి, అసలు క్యాబినెట్లో కూర్చునేటటువంటి అర్హత ఎవరికి ఉన్నది, ఎవరికి మంత్రి పదవి ఇస్తారు, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో అనేది మీరు ఒక ఒపీనియన్ షేర్ చేయమని చెప్పి చెప్పినారు. మీనాక్షి నటరాజన్ గారు ఆమె ఒపీనియన్ షేర్ చేసినట, ఢిల్లీ హైకమాండ్కి పంపించినట. రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ఒపీనియన్ ఢిల్లీ హైకమాండ్కి పంపించినట. తర్వాత కాంగ్రెస్ పార్టీ సీనియర్లు మంత్రులు ఉన్నారు కదా, ఇప్పుడు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళందరూ కూడా వీళ్ళు సీనియర్ లీడర్లు ప్లస్ వీళ్ళు మంత్రులు. మంత్రుల ఒపీనియన్ కూడా ఇంపార్టెంట్ కాంగ్రెస్లో. ఈ మంత్రులు కూడా ఒక లిస్టు పంపించారట ఇది ఢిల్లీ హైకమాండ్కి. తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా తన ఒపీనియన్ని ఢిల్లీకి పంపించింది. సార్ అంత బాగానే ఉంది, ఎవరు ఒపీనియన్ వాళ్ళు పంపించేటటువంటి కార్యక్రమం చేసినారు. అసలు వాస్తవానికి చెప్పాలంటే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్లు కూడా ఇట్లనే మంత్రులు, పిసిసి, ముఖ్యమంత్రి, ఇన్ఛార్జ్ వీళ్ళందరూ కూడా వీళ్ళ ఒపీనియన్ పంపించారు. పంపిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు 5 పేర్లు పంపించిందట. వీళ్ళకి వస్తే బాగుంటుంది, వేం నరేందర్ రెడ్డికి, వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలి, వీళ్ళందరూ నాకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తులు, వీళ్ళు నాకు క్లోజు, అట్లనే వీళ్ళు ఎమ్మెల్సీ ఇస్తే వీళ్ళకి బాగుంటుంది, వీళ్ళు హ్యాండిల్ చేసేటటువంటి వ్యక్తులు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు 5 పేర్లు పంపించింది ఢిల్లీకి. రేవంత్ రెడ్డి పంపించినటువంటి ఒక్క పేరు కూడా లిస్టులో రాలే, ఒక్క పేరు కూడా. రేవంత్ రెడ్డి పంపించినటువంటి లిస్టును అసలు కాంగ్రెస్ హైకమాండ్ పట్టించుకొని కూడా పట్టించుకోలేదట, కొట్టేసిరట. కాంగ్రెస్ హైకమాండ్ ఈ ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి టికెట్లు ముగ్గురికి ఇచ్చారు. ఒకటి విజయశాంతికి, ఒకటి అద్దంకి దయాకర్కి, ఒకటి శంకర్ నాయక్కి. ఈ 3 పేర్లు కూడా మీనాక్షి నటరాజన్ గారు కన్ఫర్మ్ చేసిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. నేను గతంలో కొన్ని వీడియోలలో కూడా చెప్పిన, వీళ్ళు ఒపీనియన్ షేర్ చేస్తారు, కాంగ్రెస్ ఏఐసిసికి పంపిస్తారు, ఏఐసిసి లిస్టు ఫైనల్ చేస్తారు. ఏఐసిసి ఫైనల్ చేసినటువంటి 3 పేర్లు రేవంత్ రెడ్డి కన్ఫర్మ్ చేసేటటువంటి పేర్లు కాదు, లేకపోతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కన్ఫర్మ్ చేసేటటువంటి పేర్లు కాదట, తర్వాత కాంగ్రెస్ పార్టీ మంత్రులు కన్ఫర్మ్ చేసేటటువంటి పేర్లు కాదట. ఆఖరికి వేం నరేందర్ రెడ్డి అని చెప్పి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, ఆయన కన్నా ఇవ్వండి, ఆయన కన్నా ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వమని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మంత్రులతో కూడా చెప్పించిందట. అన్న మీరు చెప్పండి అన్న ఏఐసిసికి, నేను ఒక్కడే చెప్తే కాదు కదా, మీరు కూడా ఒక ఒపీనియన్ చెప్పమని చెప్తే మంత్రులు ఏఐసిసితో చెప్పిన ఏఐసిసి పట్టించుకోలే, అసలు దగ్గర కూడా రానియలే. ఆఖరికి రేవంత్ రెడ్డి ఆ రోజు ఢిల్లీకి పోవాల్సింది ఉంటుండే, రేవంత్ రెడ్డిని ఢిల్లీకి పిలిచారు, ఎమ్మెల్సీ టికెట్లు ఎవరికి ఇద్దాం ఏందనేది డిస్కస్ చేద్దాం రమ్మని చెప్పి రేవంత్ రెడ్డిని పిలిస్తే లాస్ట్ టైంలో రేవంత్ రెడ్డి బయలుదేరుతున్న మూమెంట్లో ఢిల్లీ నుండి ఫోన్ వచ్చిందట, మీరు ఢిల్లీకి రావద్దు, మేమే పేర్లు ఫైనల్ చేస్తాం, మేమే పేర్లు ఫైనల్ చేసి లిస్ట్లో పంపిస్తాం అని చెప్పినారు. అక్కడ నుండి షీల్డ్ కవర్లో లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్లో ముగ్గురు పేర్లు అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్.
అద్దంకి దయాకర్ పేరు మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేసినారట. తర్వాత అద్దంకి దయాకర్కు పదవులు తన దగ్గరికి రావడం, తర్వాత పదవులు చేజారిపోవడం. అద్దంకి దయాకర్ కాంగ్రెస్ లో కాన్స్టెంట్ గా పనిచేస్తున్నాడు. అద్దంకి దయాకర్ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ అధికారంలోకి తీసుకురావడానికి క్రియాశీలక పాత్ర పోషించిండు, తన వంతు కృషి చేసిండు. తర్వాత అద్దంకి దయాకర్కి చాలా అవమానాలు జరిగినాయి, ఇబ్బంది పడ్డాడు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ హైకమాండ్ గమనించింది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చెప్పిరట, మీనాక్షి నటరాజన్ గారు 6 నెలల నుండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గమనిస్తూ వచ్చినారట. అంటే ఆమె ఇక్కడికి రాకంటే ముందు, తెలంగాణకు రాకంటే ముందు మీనాక్షి నటరాజన్ గారు 6 మంత్స్ నుండి కాంగ్రెస్ వ్యవహారం మొత్తం ఫాలో అయిందట. అసలు ఏం నడుస్తుంది, మంత్రుల పర్ఫార్మెన్స్ ఏంది, ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఏంది, ఎంపీల పర్ఫార్మెన్స్ ఏంది, ఎమ్మెల్సీల పర్ఫార్మెన్స్ ఏంది, ముఖ్యమంత్రి పర్ఫార్మెన్స్ ఏంది, ప్రభుత్వాధికారుల పర్ఫార్మెన్స్ ఏంది, ప్రజల పర్ఫార్మెన్స్ ఏంది, అసలు ప్రతిపక్షం వల్ల పర్ఫార్మెన్స్ ఏంది, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో, వ్యవహారం ఏంది, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే గెలిచే పరిస్థితులు ఉన్నాయా లేవా, 119 నియోజకవర్గాలలో జనాలు ఏమనుకుంటారు, 33 జిల్లాలలో పబ్లిక్ ఒపీనియన్ ఏందని చెప్పి 6 నెలల్లో చాలా స్టడీ చేసిందట మీనాక్షి నటరాజన్ గారు. ఆమె వచ్చిన తర్వాత కాంగ్రెస్లో ఒక వేవ్ చేంజ్ అయింది. ఇష్టానుసారంగా మాట్లాడడం మాటలు బంద్ చేసిర్రు, క్రమశిక్షణతో ఉన్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడతలేరు, ఓన్ డిసిషన్స్ తీసుకుంటలేరు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తలేరు. మీనాక్షి నటరాజన్ గారికి చెప్పే చేస్తున్నారు, ఏ పనైనా ఏం పని చేసినా కూడా తెలంగాణ కొత్త సీఎంకి చెప్పాలి. ఇప్పుడు సీఎం అన్నట్టే మీనాక్షి నటరాజన్ ఆమె ఒపీనియన్ ఫైనల్ అన్నప్పుడు ఆమె ముఖ్యమంత్రి అన్నట్టు. రేవంత్ రెడ్డి కేవలం తాత్కాలిక ముఖ్యమంత్రి లెక్కనే కనబడుతున్నాడు. అంటే కేవలం అసెంబ్లీలో మాట్లాడడానికి, చిన్న చిన్న సంతకాలు పెట్టడానికి, పనులు చేయడానికి తప్ప రేవంత్ రెడ్డి ఒపీనియన్ పెద్దగా ఏం నడుస్తలేదు కాంగ్రెస్లో. అంత జీరో ఒపీనియన్ లెక్కనే కనబడుతున్నది. ఆఖరికి ఈ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా గోప్యం, చాలా గోప్యమైనటువంటి వ్యవహారం నడుస్తున్నది. చాలా మంది లిస్టు పంపించారు ఢిల్లీకి, రేవంత్ రెడ్డి వాళ్ళు వీళ్ళందరూ ఢిల్లీకి లిస్టు పంపించారు. ఆ లిస్టులో రాహుల్ గాంధీ ఎవరికి టిక్ మార్క్ పెడితే వాళ్ళకే ఫైనల్ అట. రాహుల్ గాంధీ ఎవరికి టిక్ మార్క్ పెట్టి ఈయనే ఫైనల్ మంత్రి అంటే ఆయనే ఫైనల్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఈ లిస్టు ఫైనలైజ్ లో మీనాక్షి నటరాజన్ గారి పాత్ర ఉంటుంది. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారు ఆమె కూడా AICC leader, AICC member. Meenakshi Natarajan మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్. ఇక్కడ ఆమె ఏది చెప్తే అది, ఆమె ఎట్లా చెప్తే అట్లా, ఆమె ఏం మాట్లాడితే ఆ మాటలు ఫైనల్. కాబట్టి ఈ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ 6 మంత్రి పదవులు ఎవరికి ఇస్తే బాగుంటది ఏందనేది మీనాక్షి నటరాజన్ గారు చెప్పినాకనే ఫైనల్ అవుతుంది. మీరు చూడర్రి, 3 ఎమ్మెల్సీ టికెట్లు అద్దంకి దయాకరు, శంకర్ నాయక్, విజయశాంతి, వీళ్ళ పేర్లు బయటకు వస్తుందని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. చాలా మంది పేర్లు మాట్లాడుకున్నాం, వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళని మాట్లాడుకున్నాం. కానీ అసలు విజయశాంతి పేరు ఎవరైనా గమనించరా? విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ ఇస్తుంది కాంగ్రెస్ అని చెప్పి ఎవరైనా అనుకున్నారా? మినిమం ఎవరైనా భావించిరా? సీన్ కట్ చేస్తే విజయశాంతి పేరు వచ్చింది, షాక్ అయిపోయారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. విజయశాంతి పేరు రావడం ఏంది, ఆమె ఏం చేసిందని విజయశాంతి పేరు ఇచ్చిర్రు? ఆమె బీజేపీ నుండి కాంగ్రెస్కి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి రాలేదు.
ఆమె ఒక్కసారి పార్టీ మీటింగ్లో పాల్గొనలేదు, సభలలో పాల్గొనలేదు, రేవంత్ రెడ్డితో మాట్లాడలేదు, మంత్రులను కలవలేదు, ఎమ్మెల్యేలను కలవలేదు, ఎమ్మెల్సీలను కలవలేదు, ఎంపీలతో మాట్లాడలేదు. అసలు ఆమె ఎక్కడ కూడా అధికారిక కార్యక్రమాలకు రాలే. అలాంటి విజయశాంతికి ఎట్లిచ్చిర్రు అని ఒక క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు డైరెక్ట్ కాంగ్రెస్ హైకమాండ్ ఏఐసిసి నుండి ఆమె పేరు వచ్చింది. ఏఐసిసి ఆమె పేరు ఫైనల్ చేస్తారు. రేవంత్ రెడ్డి గారు చెప్పినారట, విజయశాంతి క్యాన్సిల్ చేసి వేం నరేందర్ రెడ్డికి ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్తే కుదరదు, కుదరదు, మేము ఏది చెప్తే అదే ఫైనల్, మేము ఎవరి పేరు చెప్తే వాళ్ళే ఫైనల్ అని చెప్పి హైకమాండ్ తేల్చి చెప్పేసినారు. అప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏం చేయలేకపోయిండు. సేమ్ ఈ మంత్రివర్గ విస్తరణ కూడా అట్నే ఉండబోతున్నది. చాలా పేర్లు వస్తున్నాయి ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ. వివేక్ వెంకటస్వామి పేరు, ఆ తర్వాత పి సుదర్శన్ రెడ్డి పేరు, రాజగోపాల్ రెడ్డి పేరు, తర్వాత వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేరు, ఆలేరు ఎమ్మెల్యే బీర్లయ్య పేరు, మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి పేరు, ఇవన్నీ పేర్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. తర్వాత విజయశాంతి పేరు వస్తున్నది, తర్వాత మహిళా కోటాలో అనేకమైనటువంటి వ్యక్తుల పేర్లు వస్తున్నాయి. కానీ ఇవి వర్కౌట్ కాకపోవచ్చు, అంత ఈజీ కాకపోవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్సీ టికెట్ల వ్యవహారం కూడా చాలా గోప్యంగా ఉంచి సడన్ గా పేర్లు అనౌన్స్ చేసిర్రు. కాబట్టి ఇక్కడ కూడా పేర్లు సడన్ గా అనౌన్స్ చేయవచ్చు. ఊహించుకుంటే పొరపాటు, ఊహించనటువంటి పేర్లు కూడా రావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మొత్తం కూడా మీనాక్షి నటరాజన్ గారి చేతిలో ఉన్నారట. ఒకటే చెప్పిందట హైకమాండ్, మీ ఒపీనియన్ మీరు షేర్ చేసుకోండి, మీరు ఏ లిస్ట్ ఇవ్వాలో ఆ లిస్టు మా దగ్గర పెట్టుకోండి, మీరు వెళ్ళిపోండి, ఇక మేము ఏం చేయాలో అది చేస్తాం, మేము ఎవరి పేర్లు ఫైనల్ చేస్తే ఆ పేరే ఫైనల్, మీరు మాకేం ఒపీనియన్లు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, మా ఒపీనియన్ ఏందో మాకు తెలుసు, జస్ట్ మీరు పేరు ఇచ్చి వెళ్ళిపోమని చెప్పిరట. పేర్లు పంపించిరు, రిటర్న్ వచ్చేసింది. రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ కూడా నలుగురు పోయారు ఢిల్లీకి, పేర్లు ఇచ్చిరట, లిస్ట్ ఇచ్చిరట, తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసిరు. మీనాక్షి నటరాజన్ గారు ఆమె ఏది చెప్తే అదే ఫైనల్, ఆమె ఎవరు పేరు చెప్తే వాళ్ళ పేరు ఫైనల్. రాహుల్ గాంధీ ఒకవేళ ఆ లిస్టులో ఆరుగురు పేర్లు ఉంటే ఎవరిదైనా టిక్ పెట్టేటప్పుడు ఫస్ట్ మీనాక్షి నటరాజన్ గారిని అడుగుతారు. ఎందుకంటే రాహుల్ గాంధీకి మీనాక్షి గారు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. మీకు రాహుల్ గాంధీ ఇంపార్టెంటా కాంగ్రెస్ ఇంపార్టెంటా అని చెప్పి మీనాక్షి గారిని అడిగితే నాకు రాహుల్ గాంధీ కాదు కాంగ్రెస్ ఇంపార్టెంట్ అని సిద్ధాంతంగా పనిచేసేటటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్ గారు. కాబట్టి మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీ బ్లైండ్గా నమ్ముతాడు, ఖచ్చితంగా నమ్ముతాడు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. అందుకే ఏరి కోరి మీనాక్షి నటరాజన్ని తెలంగాణకు పంపించిండు. ఆమె అయితేనే కరెక్టు, ఆమె అయితేనే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు సద్దు మనుగుతారు. కాంగ్రెస్ వాళ్ళు గట్టిగా పనిచేయాలంటే మీనాక్షి గారు స్ట్రిక్ట్ వ్యక్తి, సీనియర్ వ్యక్తి, చాలా స్ట్రాంగ్ పర్సన్, ఎవరికి భయపడేటటువంటి వ్యక్తి కాదు, డబ్బులకు తలొగ్గేటటువంటి వ్యక్తి కాదు, ఎక్కడ అమ్ముడు పోయేటటువంటి వ్యక్తి కాదు, చాలా స్ట్రాంగ్ ఉంటుంది, పర్టికులర్గా ఉంటుంది, సింపుల్సిటీ పర్సన్. ఆమె తెలంగాణకు పోతేనే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో రాహుల్ గాంధీ పంపించింది. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు ఏది చెప్తే అది ఫైనల్, రాహుల్ గాంధీ అదే నమ్ముతాడు, మీనాక్షి గారిని బ్లైండ్ గా నమ్ముతారు అనేది ఒక చర్చ. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏదైనా టిక్ పెట్టేటప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ రాజగోపాల్, తర్వాత వివేక్, విజయశాంతి, తర్వాత బీర్ల ఐలయ్య, తర్వాత ఆది శ్రీనివాస్, ఆ తర్వాత ఇంకా చాలా పేర్లు, పి సుదర్శన్ రెడ్డి, లేకపోతే మల్రెడ్డి రంగారెడ్డి, ఇలా పేర్లు ఉంటాయి కదా. రాహుల్ గాంధీ, పి సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఓకేనా, బానే ఉందా, రాజగోపాల్ రెడ్డికి ఇస్తే బానే ఉంటుందా అని ఒకవేళ మీనాక్షి గారిని అడిగితే పర్లేదు అండి అని అంటే కూడా 50-50, పర్లేదు అంటే 50-50, లేదండి ఇవ్వచ్చు, ఓకే రాజగోపాల్ రెడ్డి పర్ఫెక్ట్ అన్నప్పుడు టిక్ మార్క్, రాజగోపాల్ రెడ్డి కన్ఫర్మ్ అయినట్టే లెక్క. తర్వాత వివేక్ వెంకటస్వామికి ఇవ్వచ్చా అంటే ఒకవేళ సమాధానం రాకపోయినా కూడా 50-50 సస్పెన్స్ లో పెట్టొచ్చు, ఓకే అంటే tick mark. Vijayashanti tick mark, Beerla Ilaiah suspense అన్నప్పుడు 50-50, ఇది కూడా సస్పెన్స్ లో పెట్టొచ్చు, ఓకే అంటే tick mark. Adi Srinivas 50-50, okay అంటే టిక్ మార్క్. అట్లా మీనాక్షి నటరాజన్ గారు ఏది చెప్తే అదే ఫైనల్. ఆల్రెడీ నాకు తెలిసి మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి 6 పేర్లు కూడా మొత్తం కన్ఫర్మేషన్ అయిపోయిందట. ఆల్రెడీ 6 మంది మంత్రులు ఎవరెవరు ఉండాలి ఏందనేది కాంగ్రెస్ ఏఐసిసి కన్ఫర్మ్ చేసినారట. పేర్లు కూడా ఫైనలైజ్ అయిపోయిందన్న చర్చ నడుస్తుంది. కానీ ఈ లిస్టు మీనాక్షి నటరాజన్ గారి చేతిలో ఉంది అనేది ఒక చర్చ. మీనాక్షి నటరాజన్ చేతిలో లిస్టు ఉంది, ఆమె ఎప్పుడు అనౌన్స్ చేస్తే అప్పుడే మంత్రివర్గ విస్తరణ. ఆమె ఎప్పుడు లిస్టులో ఉన్న పేర్లు అనౌన్స్ చేస్తే అప్పుడే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయాలి. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారి చేతిలో ఉంది. ఇక రేవంత్ రెడ్డికి ఏం పని లేదన్నట్టు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, తాత్కాలిక ముఖ్యమంత్రి లెక్కనే రేవంత్ రెడ్డి గారు. మొత్తం మీనాక్షి నటరాజన్ గారి చేతిలోనే వ్యవహారం అంత ఉంది. మీనాక్షి నటరాజన్ గారు ఎవరి పేరు లిస్టులో పెడితే వాళ్ళే final. Meenakshi Natarajan list final, దాంట్లో వేరే ఆప్షనే లేదు. ఇంకా ఆమె ఎవరి పేరు ఫైనల్ చేస్తే వాళ్ళ పేర్లే లిస్టులో వస్తాయట. రాహుల్ గాంధీ గారు కూడా మీనాక్షి నటరాజన్ గారు చెప్పినటువంటి మాట వింటారు అనేది ఒక చర్చ ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి చెప్పినా, మంత్రులు చెప్పినా, ఎవరు చెప్పినా కాని పని ఈ మంత్రివర్గ విస్తరణ. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారి బాధ ఏంటి అంటే ఇప్పటికిప్పుడు 6 మంత్రి పదవులు కనుక కన్ఫర్మ్ అయిందనుకో పేర్లు, మిగిలినటువంటి 52 మంది ఎమ్మెల్యేలలో ఇప్పుడు 6 అయినాయి అనుకో, మాక్సిమం ఇంకో 45 మంది ఎమ్మెల్యేలు ఫస్ట్ వీళ్ళు కొట్లాట పెట్టుకుంటారు ఫస్ట్ వీళ్ళు. మేము కాదా, మేము సమర్థులం కాదా, మేము మనుషులం కాదా, మేము పోరాటం చేయలేదా, మేము ఎమ్మెల్యేలం కాదా, మేము 2 2 సార్లు గెలిచినాం, 3 3 సార్లు గెలిచినాం, మాకు ఇయ్యరా, మేము ఎక్కువ మెజారిటీతో గెలిచినాం, మేము మనుషులం కాదా, మాకు ఎక్కువ ప్రజా ఆదరణ ఉంటుంది, మేము ఖర్చు పెట్టుకున్నాం, ఇవన్నీ కూడా మాట్లాడతారు. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా ఫీల్ కావద్దు, ఎమ్మెల్యేలు కూడా ఇబ్బంది పడవద్దు. ఎమ్మెల్యేలకు దేనికి ఏం సంబంధం లేదు, మేమే ఫైనల్, మాకు ఎవరు ఒపీనియన్ అవసరం లేదు, కేవలం తాత్కాలికమైనటువంటి ఒపీనియన్లే తీసుకున్నాం. ముఖ్యమంత్రిది, పిసిసిది, మంత్రులది, మీనాక్షి గారిది ఒపీనియన్ తీసుకున్నాం అంతే. వాళ్ళ ఒపీనియన్ ఫైనల్ కాదు. లిస్టు మొత్తం పరిశీలన చేసిన తర్వాత రాహుల్ గాంధీ ఎవరు పేరు టిక్కు పెడితే వాళ్ళే ఫైనల్ అనేది చర్చ ఉంది. కానీ రాహుల్ గాంధీ టిక్కు పెట్టే ముందు మీనాక్షి గారిని అడుగుతారు 100%, దాంట్లో వేరే ఆప్షన్ లేదు అనేది ఒక చర్చ ఉంది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్న ఈ అంశం పైన. ఎందుకంటే 40 years 30 years ఇండస్ట్రీలో ఉన్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు ఉన్నారు, పండిపోయినటువంటి పండితులు ఉన్నారు చాలా మంది. ఇప్పుడు చాలా మంది పి నాగేశ్వరరావు గారు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ వస్తారు కదా, వాళ్ళు సీనియర్ జర్నలిస్టులు కదా, వాళ్ళందరికీ తెలుసు కదా ఏం జరుగుతుందో. కాబట్టి మీనాక్షి గారి చేతిలోనే లిస్టు, రేవంత్ రెడ్డి చేతిలో ఏం లేదు. ఢిల్లీలో మంత్రివర్గ విస్తరణ జరగాలి, పేర్లు రావాలంటే మీనాక్షి గారు చెప్పినటువంటి లిస్టు ఫైనల్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.